Guys, welcome back to our channel. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, చేపల పులుసు అండి. ముందుగా ఒక 2 టమాటాని ఉల్లిపాయని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసి మగ్గించుకోవాలి. ఈలోగా పక్కన ఇంకో స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి డ్రై రోస్ట్ చేసుకొని దీన్ని పౌడర్ అయితే చేసి పెట్టుకోవాలి. ఇంకా వేరే మసాలాలు ఏం వేసుకొని అవసరం లేదండి, ఇది ఒక్కటి వేసుకుంటే చాలు. నేను ఇలా రోట్లో నూరే అయితేనే వేస్తుంటాను, దీన్ని చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, మనం ఆల్రెడీ ఫ్రై చేస్తాం కాబట్టి ఒక 5 మినిట్స్లో అయితే మనకి పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉల్లిపాయ పేస్ట్ బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులో కారానికి సరిపడా నేనైతే 2 స్పూన్ల కారం అయితే వేస్తున్నాను. చేపల పులుసుకి కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. కారం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని సరిపడా వాటర్ వేసి మసాలాను ఉడికించుకోవాలి ఒకసారి. ఇలా ఉడికిన తర్వాత మనకి టేస్ట్కి సరిపడా చింతపండు పులుపు అయితే వేసుకోవాలి. పులుపు వేసుకున్న తర్వాత సరిపడా వాటర్ కూడా వేసుకొని పులుసు అయితే బాగా మరిగించుకోవాలండి. దీనికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇలా వేసుకొని పులుసు మరిగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు వేసేసుకోండి. ఈ చేపలు అయితే నేను ఇంట్లోనే చేస్తుంటానండి, మాకు రిలేటివ్స్ అలా ఎక్కువగా ఇస్తుంటారు, దానివల్ల ఇవి నేనే క్లీన్ చేస్తాను. బుర్ర అలా చాలా పెద్దగా ఉంది కదా, కొయ్యలేకపోయాను, అందుకే డైరెక్ట్ బుర్ర వేసేసాను. అయినా పర్వాలేదండి, మనం పులుసు మరుగుతున్నప్పుడు మధ్య మధ్యలో ఇలా రివర్స్ చేసుకుంటూ పులుసు అయితే మరిగించుకుంటే బుర్ర కూడా చాలా బాగా పీల్చుతుంది. ఇలా మరిగించుకుంటున్నప్పుడు మధ్య మధ్యలో కరివేపాకు వేసుకొని మూత పెట్టి మరిగించుకోండి. ఒక 10 మినిట్స్ మరిగించుకోవడం వల్ల ఆయిల్ అయితే సపరేట్ అయిపోయి మనకు పులుసు అయితే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారా, ఆయిల్ సపరేట్ అయ్యి చూడడానికి ఎంత బాగుందో. ఇది బాగా చల్లారిన తర్వాత తింటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, త్వరగా వెళ్ళి చూసేయండి ఎవరైనా చూడకపోతే. కానీ మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.